హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్ అని అయితే మటన్ కర్రీ ఎట్లా ప్రిపేర్ చేస్తున్నానో షేర్ చేస్తున్నా. వీడియోను లాస్ట్ వరకు చూడండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని అయితే షేర్ చేస్తున్నా. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అల్లం వెల్లిపాయలు సో మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్ అయితే వేసిన. ఇప్పుడే కొత్తగానైతే ఒక టమాటా కూడా వేసిన అందులోనే మిక్సీ పట్టేటప్పుడు. సో ఆయిల్ వేసుకొని ఇంకా చెక్క ఉన్ను పువ్వు ఒక ఆకులు అయితే వేసుకొని ఇంకా 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నా. దాని తర్వాతనైతే అల్లం వెల్లిపాయను టమాటా పేస్ట్ చేసిన కదా, సో ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అది ఒక ఆనియన్ టమాటా పేస్ట్ అంతే. అల్లం వెల్లిపాయ పేస్ట్ అంటే స్పెషల్గా వేరే ఉంటుంది కదా, అదైతే వేసుకుంటా. ఇది ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ అయితే వేసుకున్నా. సింపుల్గా అండ్ టేస్టీగానైతే వేసుకుంటా నేను. ఇది చూడండి, ఇది అయితే అల్లం వెల్లిపాయ పేస్టు. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసింది కాబట్టి అంత కలర్ ఉంటుంది. ఇంకెప్పుడు క్యాప్ తీసినా మంచి స్మెల్ అయితే వస్తుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ది. ఇంకా మనం రెడీమేడ్ తెచ్చుకున్నది అయితే ఇంత స్మెల్ ఉండదు, ఇంత హెల్దీ కూడా కాదు కదా. సో అందుకోసం మేము ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. మంచి స్మెల్ ఉంటుంది. ఎప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కలర్ అయితే అట్లనే ఉంటుంది. నేను ఎంత సింపుల్గా చేసుకుంటా అంటే వంటలు, నాకు వంట చేయడం అంటే సింపుల్గానే చేస్తా. ఏ వంటలైనా కూడా సింపుల్గా చేస్తా. సో ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని పుదీనాకులు, తర్వాత మటన్ అయితే క్లీన్ చేసుకున్న మటన్ అయితే వేసుకొని కలుపుకోవాలి. పుదీనా అంటే నా దగ్గర ఇంటి దగ్గరనే ఉంటుంది పుదీనా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం షాప్ నుండి కొనుక్కొచ్చుకుంటే అంత ఫ్రెష్ అయితే ఉండదు. ఎప్పుడు పుదీనానైతే నేను ఇంటి దగ్గరనే పెంచుకుంటా. సో నేను ఎంత సింపుల్గా చేసినా కూడాను మంచి స్మెల్ అయితే వస్తుంది కర్రీకి. ఎందుకంటే నేనే ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు ఇంకా పుదీనాకులు అయితే వేసుకుంటా కాబట్టి సో మంచి స్మెల్ అయితే వస్తుంది. నువ్వు ఏం మసాలాలు ఏం స్పెషల్గా వేయకున్నా కానీ కూరనైతే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఏం వేసినట్టు అనిపించదు కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది అని అంటారు. ఎందుకంటే నేను ఇంటి దగ్గరనే పుదీనా పెంచుకుంటా, ఫ్రెష్ పుదీనా ఆకులు కాబట్టి మంచి అరోమానైతే వస్తుంది కదా, అందుకోసమని. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్ వేసుకుంటే మటన్ అయితే మంచి స్మెల్ వస్తుంది, హెల్దీ కూడాను. ఇంకా స్పెషల్గా బయట నుండి తీసుకొచ్చిన మసాలాలు అట్లాంటివి ఏం వాడా, నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలు అయితే వేసుకుంటా. ఇంకా కారం సరిపడైతే వేసుకున్నా. ముందు మటన్ వేసుకున్న తర్వాత ఒక 5-10 మినిట్స్ కొంచెం ఎక్కువసేపే ఫ్రై చేస్తూ ఉండాలి, స్టవ్ తక్కువ పెట్టి. ఎందుకంటే అందులో ఉండే మటన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తాయి. ఆ తర్వాతనే మనము కారమును సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని ఇంకొక 10-15 మినిట్స్ అయితే అట్లనే ఉంచాలి. అప్పుడప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి. అప్పుడు అది కారం అంతా పీసులకైతే పడుతుంది, వాటర్ అయితే వేయద్దు. చూడండి ఇప్పుడు కొత్తిమీర పుదీనా నా ఇంటి దగ్గరనే పండించుకున్నది అనమాట.
మట్టుకు పండించుకున్నదంటే చిన్నగా పెట్టుకున్నాం అన్నట్టు. అప్పుడప్పుడు కూరనైతే కలుపుతూ ఉండాలి. ఇప్పుడే కుక్కర్ క్యాప్ అయితే పెట్టకుండా. సో ఇంకా దానికోసం మటన్ కోసం చపాతీలు ప్రిపేర్ అయితే చేసుకొని పిండి కలిపి పెట్టుకున్న. ఈ కొద్దిసేపు రెస్ట్ ఇచ్చినట్లయితే మంచి చపాతీలు అయితే రెడీ అవుతాయి కదా, అందుకోసమని దాన్ని కలిపి పక్కకైతే పెట్టుకున్నా. సో మేమైతే పొద్దున తిన్నాము, మధ్యాహ్నం తిన్నాము. ఇదైతే నైట్ షూట్ చేస్తున్నా. గంజుల కూర అయితే కొంచెం ఉందనుకోవచ్చు. సో మటను ఇంకా లెమన్, కొత్తిమీర, 2 చపాతీస్తోనైతే డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా నైట్ అయితే పిల్లల హోంవర్క్స్ అయితే చేయించిన ఉంటిమి. పిల్లల కోసం అయితే కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తుంటా. వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా కానీ అవన్నీ వింటూనే ఉంటా. వాళ్ళు స్పెండ్ చేసినప్పుడే వాళ్ళు ఎట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నారు, వాళ్ళ మెంటాలిటీ ఎట్లా చేంజ్ అవుతుంది, వాళ్ళ థింకింగ్ ఎట్లుందని మనకైతే అర్థమవుతుంది. అందుకోసమే నేను పిల్లలతోనైతే వాళ్ళ మాటలు వింటూ వాళ్ళతోనే గడపాలని చూస్తే ఎక్కువసేపు. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్న స్వెటర్స్ వాడి వాడి సో చలికాలం అంతా కొంచెము పూరు పూరు ఇట్లా క్లాత్ అంతా పాడైనట్టు అయింది కదా, అవుతుంది కదా, అందుకోసమని ఇది అయితే తీసుకున్నాము ఆన్లైన్లో. ఇది మొత్తము బట్టల పైన ప్రెస్ చేస్తూ ఉంటే ఆ పైన పైన బూరు బూరు లేచిన క్లాత్ అంతా అయితే నీట్గా లేచి వస్తుంది. కొత్త స్వెటర్ లెక్కనైతే తయారైపోయింది. మనకు స్వెటర్ అట్లా బూరు బూరు ఉంటే పైన అంత థ్రెడ్లన్నీ లేస్తే వేసుకోవాలనిపించదు కదా. సో అందుకోసం దీంతో ఇట్లా క్లీన్ చేసినట్లయితే మంచిగా యూజ్ ఉంది ఈ మిషన్తోనైతే. కొత్త దాని లెక్క అయిపోయింది. ఇంకా పెద్ద పెద్ద చెద్దర్లు కూడా ఉంటాయి కదా, వాటిపైన కూడా క్లీన్ చేసినట్లయితే ఆ చిన్న చిన్న దారాలన్నీ మన ఇది కలెక్ట్ చేసుకుంటుంది. మనం ఓపెన్ చేసి చూసినట్లయితే అందులోనే జమ అయిపోతున్నాయి అవన్నీ. ఈ మిషన్ ఐడియా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, బాగుంది, అందరికీ యూజ్ అవుతుంది. Thank you for watching this video.